Okay sir.
ఈరోజు దేవరకొండ పట్టణంలోని గిరిజన గురుకుల పాఠశాలలో సభావట్ మాధవి పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని
మధు
అక్కడుండే
పైకి.
టీచర్స్ యొక్క టార్చర్ వల్ల మరి డెటాల్ అనే పాయిజన్ని తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఒక చిన్న వయసులో కలిగిన అమ్మాయి, టెన్త్ క్లాస్ చదువుతున్న మాధవి ఇలాంటి సందర్భానికి ఒడిగట్టిందంటే ఆ పాఠశాలలో ఏం జరుగుతున్నది, విద్యార్థుల యొక్క యోగక్షేమాలు ఏ రకంగా ఉన్నాయి, అదేవిధంగా వారికి పెట్టే భోజనాలు కానీ వసతులు కానీ ఏ రకంగా ఉన్నాయో ఆ మాధవిని చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది. టెన్త్ క్లాస్ అంటే దాదాపు పదిహేను సంవత్సరాల పాప, ఆరోగ్యంగా ఉండాల్సిన పాప మొత్తం పీలగా సన్నబడిపోయి పౌష్టికాహారం లేక ఆరోగ్యం కూడా బాగా క్షీణించి ఉన్నది అమ్మాయిది. అందులో భాగంగానే ఆ పాపను అడిగితే చెప్తా ఉన్నది, నేను దీపావళి పండుగని పర్మిషన్ తీసుకుని వెళ్ళాను, కానీ ఆ గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయునిరాళ్ళ మధ్యన ఉండే సఖ్యత లేకపోవడం వల్ల ఆమె పర్మిషన్ ఇస్తే నువ్వు వెళ్తావా, నన్ను అడగలేదు కదా అని చెప్పి వాళ్ళ వాళ్ళకు సఖ్యత లేక అభం శుభం తెలియని చిన్న పిల్లల్ని దుర్భాషలాడడం అనేది చాలా దారుణం. ఆ అమ్మాయి అంటా ఉన్నది, నన్ను ఒక్కదాన్నే కాదు, నన్ను మా అమ్మని, నా వెంట వచ్చిన మా అమ్మని కూడా చాలా దారుణంగా మరి అవమానపరిచినారు. అదేవిధంగా ఇది ఒక్కటే కాదు, మాకు పెట్టే భోజనాల్లో కానీ వసతుల్లో కానీ చాలా నిర్లక్ష్యం ఉన్నది. అదేవిధంగా ఇక్కడ చాలామంది విద్యార్థులు కూడా చెప్తున్నారు, ఇది ఒకటే సంఘటన మొదటిది కాదు, ఇలాంటి సంఘటనలు చాలా జరిగినాయి. వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేక ఇతర విద్యార్థి సంఘాల నాయకులు కానీ అడిగితే మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకేం భయం లేదనే ఒక ధోరణితో వాళ్ళు ప్రవర్తించడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వరుసగా సంఘటనలు చూస్తున్నాం. వందలాది మంది గురుకుల పాఠశాలల్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, ఎలుకలు కరుస్తున్నాయి, పాములు కరుస్తున్నాయి. అసలు అక్కడ ఉండే పరిస్థితులు చూస్తే భయానకంగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో మన దేవరకొండలో చూసిన బీసీ గురుకుల పాఠశాలలో దాదాపుగా పదిహేను ఇరవై మంది పిల్లలకు ఎలుకలు కరిచినాయి.
అనేక సందర్భాల్లో కస్తూర్బా పాఠశాలలు కావచ్చు, గురుకుల పాఠశాలల్లో ఉండే పిల్లల యొక్క భోజనం నాణ్యత లేక ఫుడ్ పాయిజన్ అయ్యి ఇదే ప్రభుత్వ ఆసుపత్రిలో చేరి అనేక సందర్భాల్లో మనం ఇక్కడ ఈ ప్రాంతంలో చూసినాం. ఏం దౌర్భాగ్యం ఈ ప్రభుత్వానికి. గురుకుల పాఠశాలలు అంటే ఆనాడు కేసీఆర్ గారు దాదాపుగా వెయ్యికి పైగా కొత్త గురుకుల పాఠశాలలు, ఒక నాణ్యమైన విద్యను అందించాలి, ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళు కూడా పోటీపడి చదవాలి, ఆర్థికంగా వెనుకబడ్డ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనారిటీలు కానీ ముందుకు రావాలనే ఒక కాన్సెప్ట్తో ఒక్కొక్క విద్యార్థి మీద లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి సంవత్సరానికి వారికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలి, క్వాలిటీ ఫుడ్ను ఇవ్వాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడాలి అనే కాన్సెప్ట్తో మరి ఆ పాఠశాలలు ఏర్పాటు చేస్తే ఆ పాఠశాలలు చదువుకున్న అనేక మంది పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్లు ఈ రకంగా మెరుగైన మరి ఉపాధి అవకాశాలు పొందే పద్ధతుల్లో ముందుకు పోతూ ఉన్నారు. కానీ దారుణం ఏంటంటే ఈ రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు దీన్ని పర్యవేక్షించడానికి కావాల్సిన ఒక మంత్రి కూడా లేడు. విద్యాశాఖ మంత్రి కూడా ఈ రాష్ట్రంలో ఇంతవరకు దౌర్భాగ్యం అది లేనే లేడు. అసలు ఏం జరుగుతుంది, విద్యా వ్యవస్థ ఎట్లా నడుస్తుంది, వాళ్ళకు రావాల్సిన మరి జీతభత్యాలు కానీ లేకుంటే మెయింటెనెన్స్ కానీ ఆ పాఠశాలలు ఎట్లా నడుస్తున్నది, ఏం పెడుతున్నారు, దాని మీద రివ్యూ చేసే అవకాశం కూడా ఈ గుంపు మేస్త్రి ముఖ్యమంత్రికి లేదు. ఆయనకు ఢిల్లీకి పోవడము, లేకపోతే పెళ్ళిళ్ళు తిరగడము, లేకుంటే హైదరాబాద్లో షో చేయడానికి మాత్రమే పనిచేస్తున్నాడు తప్ప ఈ హాస్టల్ల మీద పర్యవేక్షణ చేసి కానీ లేకుంటే ఈ విద్యా శాఖ మీద మరి రివ్యూలు చేసి కానీ ఏం జరుగుతుందో తెలుసుకునే సమయం కానీ ఓపిక కానీ వారికి లేదు. ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని ఎక్కడ చూడలేదు. చిన్నపిల్లల జీవితాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఎంత దారుణం, ఎంత బాధ అనిపిస్తుంది. ఆ మాధవి జువిచెట్టు తండా, తిరుమలగిరి సాగర్ మండలం, ఒక గిరిజన తండాకు సంబంధించిన అమ్మాయి, వాళ్ళ తల్లిదండ్రులు ఏదో కూలీనాలు చేసుకుని మా బిడ్డ బాగా చదువుకుంటుంది, ఈ గురుకుల పాఠశాలలో సీట్ వచ్చిందని సంతోషంగా ఇక్కడ జాయిన్ చేస్తే చివరికి ఆ అమ్మాయి ప్రాణాల మీదకే మరి ఈ వ్యవస్థ తీసుకొస్తా ఉన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.